హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకోసం అటుకులతో వెజ్ పోహా ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ఫ్రోజన్ బఠానీ ఉంటే వేడి నీళ్ళలో నానబెట్టుకొని కొద్దిసేపు, అండ్ అటుకుల్ని మంచిగా వాష్ చేసి ఆరబెట్టుకోవాలి. అండ్ మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ లైక్ క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని ఒక ప్యాన్లో హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి పల్లీలు, జీలకర్ర, ఆవాలు వేసేసి కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసి దానిలో కొంచెం పసుపు and salt and ginger garlic paste and ఫైనల్గా టమాటో యాడ్ చేసి కొంచెం మెత్తగా అయ్యే వరకు లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఉడికిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చూసుకొని అటుకులు కలిపేసుకొని మంచిగా మిక్స్ అయిన తర్వాత కొంచెం ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే వేడివేడిగా వెజిటేబుల్ పోహా రెడీ. ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్.